హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramya and Nanamma's kitchen. మన ఇల్లు ఎంత అందంగా ఉన్నా ఆ ఇంటికి గుండెకాయ లాంటిది మన వంటిల్లు. అయితే ఆ వంటింట్లో మనం రోజు ఎన్నో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. కూరగాయలు పాడైపోవడం, వంట సరిగ్గా కుదరకపోవడం, క్లీనింగ్ కష్టం అవడం, ఇలా ఎన్నో. కానీ మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఇలాంటి సమస్యలకు చాలా సులువైన పరిష్కారాలు ఉండేవి. ఈరోజు ఈ వీడియోలో మా నానమ్మ నాకు నేర్పించిన మీకు ఎంతగానో ఉపయోగపడే ఒక 12 అద్భుతమైన వంటింటి చిట్కాలని మీతో పంచుకోబోతున్నాను. ఇవి మీ సమయాన్ని, డబ్బుని ఆదా చేయడమే కాకుండా మీ వంట రుచిని రెట్టింపు చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం మార్కెట్ నుండి కొత్తిమీర తెచ్చిన 2 రోజులకే వాడిపోతుంది కదా. అలా కాకుండా 10 రోజులైనా ఫ్రెష్గా ఉండాలంటే కొత్తిమీరని కడగకుండా దాన్ని వేళ్ళు కట్ చేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి అందులో కొత్తిమీరని పెట్టి మూత గట్టిగా పెట్టండి. ఆ పేపర్ తేమను పీల్చుకొని ఆకు కుళ్ళిపోకుండా ఉంటుంది. రెండవ చిట్కా, పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఖచ్చితంగా వాటి తొడుములు అంటే కాడలు తుంచేసి స్టోర్ చేసుకోండి. కాడలు ఉంటే అవి త్వరగా పాడైపోతాయి. ఇది చాలా ముఖ్యమైనది. బియ్యం ఎక్కువ రోజులు నిల్వ ఉన్నప్పుడు అందులో నల్ల పురుగులు పట్టడం చూస్తూ ఉంటాం. అలా జరగకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో ఒక 4-5 ఎండు మిరపకాయలను కానీ గుప్పెడు వేపాకు కానీ వేసి కలపండి. వాటి ఘాటుకి పురుగులు అస్సలు దరికే చేరవు. ఇది మా నానమ్మ సీక్రెట్ టిప్. ఫ్రిడ్జ్లో పెట్టిన నిమ్మకాయలు ఒక్కొక్కసారి గట్టిగా రాయిలా మారిపోతాయి, రసం అస్సలు రాదు. అప్పుడు వాటిని కోయడానికి 5 నిమిషాల ముందు గోరువెచ్చని నీటిలో వేసి ఉంచండి. ఆ తర్వాత కోసి చూడండి, రసం చాలా ఎక్కువగా సులువుగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చెప్పిన టిప్స్ మీకు నచ్చాయా? అయితే వీడియోని ఒకసారి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తాయి. అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు వంట రుచుల్ని పెంచే చిట్కాలు చూద్దాం. చపాతీలు చేసిన కాసేపటికే గట్టిగా అప్పడాల్లా అయిపోతున్నాయా? అయితే పిండి కలిపేటప్పుడు కేవలం నీళ్ళతో కాకుండా కొంచెం పాలు లేదా ఒక స్పూన్ నూనె వేసి కలపండి. పిండిని ఒక అరగంట నానబెట్టండి. ఇలా చేస్తే చపాతీలు పొరలు పొరలుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంతలా మెత్తగా వస్తాయి. ఉదయం హడావిడిలో పాలు స్టవ్ మీద పెట్టి పక్కకి వెళ్తాం, అవి అప్పుడే పొంగిపోతాయి. అలా జరగకుండా ఉండాలంటే పాలు కాచే గిన్నె మీద ఒక చెక్క గరిటెను అడ్డంగా పెట్టండి. పాలు పైకి వచ్చినా ఆ గరిటె తగిలి కిందకి దిగిపోతాయి. మనకి హోటల్లో వేసే దోశలు మంచి ఎరుపు రంగులో క్రిస్పీగా ఉంటాయి కదా, మన ఇంట్లో కూడా అలా రావాలంటే దోశ పిండిలో ఒక చిన్న స్పూన్ పంచదార కానీ కొంచెం బొంబాయి రవ్వ కానీ కలపండి. దోశలు మంచి రంగుతో పాటు కరకరలాడుతూ ఉంటాయి. వంటింట్లో వెల్లుల్లి పొట్టు తీయడం చాలా పెద్ద పని. దీనికోసం వెల్లుల్లి రేకులకు కొంచెం నూనె రాసి ఎండలో పెట్టండి, లేదా పెనం మీద లైట్గా వేడి చేయండి. ఆ తర్వాత చేత్తో అలా నలిపితే చాలు, పొట్టు దానంతట అదే ఊడి వస్తుంది. ఇప్పుడు క్లీనింగ్ హ్యాక్స్ తెలుసుకుందాం. మిక్సీ జార్ బ్లేడ్లు వాడగా వాడగా వాటి పదును తగ్గిపోతుంది కదా, అప్పుడు షాప్కి తీసుకువెళ్లాల్సినంత అవసరం లేదు. నెలకి ఒకసారి మిక్సీ జార్లో కొంచెం కళ్ళుప్పుని వేసి గ్రైండ్ చేయండి. ఉప్పు రాపిడికి బ్లేడ్లు మళ్ళీ షార్ప్గా తయారవుతాయి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కోసిన తర్వాత సబ్బుతో కడిగినా చేతులుండి ఆ వాసన పోదు. అలాంటప్పుడు ఒక చిన్న నిమ్మ చెక్కతో కానీ కొంచెం వంట సోడాతో కానీ చేతులను రుద్దుకొని కడగండి, దుర్వాసన అంతా మాయమవుతుంది.
వంటింట్లో చీమల సమస్య ఎక్కువగా ఉందా? మనం తినే వస్తువుల దగ్గర లక్ష్మణ రేఖ గీయలేం కాబట్టి చీమలు వచ్చే దారిలో కొంచెం పసుపు లేదా లవంగాల పొడిని చల్లండి. పసుపు వాసనకి చీమలు ఆ దరిదాపుల్లో కూడా రావు. చివరిగా 12వ చిట్కా, డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె చిల్లి చేతి మీద పడుతుందనే భయం చాలామందికి ఉంటుంది. నూనె కాగిన తర్వాత అందులో ఒక చిటికెడు ఉప్పు వేసి ఆ తర్వాత బజ్జీలు కానీ పూరీలు కానీ వేయండి. నూనె చిందదు, పైగా ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఈరోజు మన వంటింటి చిట్కాలు. ఇందులో మీకు తెలియని కొత్త చిట్కా ఏది? మీరు రెగ్యులర్గా వాడే టిప్ ఏది? కింద కామెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. ఈ వీడియోలో చెప్పినవి ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పని ఖచ్చితంగా సులువవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Ramya and Nanamma's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.